Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతుంటారు, స్త్రీలలో భార్యలు కానీ ఎక్కువగా నాకు కోఆపరేట్ చేయడం లేదు, సెక్సువల్గా నేను తృప్తి చెందడం లేదు, మా భార్యలు ఎక్కువగా ఇష్టపడడం లేదు sex చేయడానికి, దీనికి గల కారణాలు ఏంటి, నేను ఎలా మళ్ళీ వీళ్ళను నాకు ఇష్టమైన విధంగా చేసుకోవడం ఎలా అని చాలా మంది కూడా ఈ సమస్యలో బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే స్త్రీలకు రతి అంటే చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. అయితే ఇది ఇష్టపడతలేరు అని అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకు స్త్రీలు అనేది రతిని ఇష్టపడరు అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ మీరు క్లియర్ చేసుకోగలిగినట్లయితే మీకు ఎంత ఇష్టమో స్త్రీలు అంతకన్నా రెట్టింపు ఉత్సాహాన్ని మీకు చూపిస్తారు. సో ఫస్ట్ పాయింట్, ముఖ్యంగా స్త్రీలు రతి చేయడానికి ఎక్కువగా నీట్నెస్ ని ఎక్కువగా ఇష్టపడతారు. చాలా మంది కూడా ఆఫీస్లకు వెళ్ళడం, క్యాంపులకు వెళ్ళడం, వర్క్ నుంచి రావడము, వెంటనే కలవాలి కలవాలి అని టెన్షన్ పెట్టడము, దీనివల్ల వాళ్ళకి ఇష్టం లేకుండా కలవడము, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ వల్ల స్త్రీలు అయిష్టంగా పార్టిసిపేట్ చేస్తారు. ఒక్కసారి స్త్రీలకు అయిష్టంగా పార్టిసిపేట్ అయ్యి భావప్రాప్తి కలిగితే మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇష్టం రావడానికి కనీసం 2 నుంచి 3 రోజుల సమయం పడుతుంది. సో అది ఒక్కొక్క స్త్రీని బట్టి వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళకున్న హార్మోన్స్ డెవలప్మెంట్ బట్టి ఉంటుంది. నెక్స్ట్ విషయం వచ్చేసి స్త్రీలకు ఇష్టంగా మెదలకపోవడం, అంటే ఇంట్లో గొడవలు పెట్టుకోవడము, వాళ్ళకు కేర్ చేయకపోవడము, వాళ్ళను చీప్గా చూడడము, నలుగురిలో ఇన్సల్టింగ్గా చేయడము, ఇది స్త్రీలకు మెంటల్గా చాలా డిప్రెషన్ గురిచేస్తుంది. దీనివల్ల మీరు తర్వాత ఎంత మంచిగా ఉన్నా, ఎన్ని తీసుకొచ్చి పెట్టినా కూడా స్త్రీలు మీతో ఇష్టంగా పార్టిసిపేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయరు. ఇకపోతే ఇంకొక సమస్య, ముఖ్యంగా స్త్రీలు వాళ్ళు పెరిగినటువంటి విధానము, వాళ్ళ యొక్క కుటుంబ సాంప్రదాయాలు, వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించిన విధానాల మీద కొంతమంది స్త్రీలకు ఒక రకమైనటువంటి భావన ఉంటుంది sex మీద. కొంతమంది సాంప్రదాయంగా పెరిగారనుకోండి, వాళ్ళు భర్తను ముట్టుకోవడానికే భయపడతారు, కొంతమంది చూడడానికి, లేదంటే ఇంకా ఏమైనా చేస్తే ఏమన్నా అనుకుంటాడేమో, నాకు ఎక్కువగా ఇష్టం ఉంది రతి పట్ల అని చూపించుకుంటే భర్త ఏమనుకుంటాడో అని భయపడే స్త్రీలు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు పెరిగిన కుటుంబ పద్ధతులు, వాళ్ళ సాంప్రదాయాల వల్ల కూడా స్త్రీలు కొంతమంది ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే పిల్లలు పుట్టిన తర్వాత స్త్రీలలో ప్రొలాక్టిన్స్ అనే కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి పిల్లల పాలు ఇవ్వడానికి. ఈ హార్మోన్స్ ఏం చేస్తాయంటే ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ లాంటి హార్మోన్స్ డెవలప్మెంట్ కొద్దిగా డామినేట్ చేస్తాయి. దీనివల్ల పిల్లలు పుట్టగానే వాళ్ళకు కొంత రతి పట్ల ఆసక్తి తగ్గడము, పిల్లలను కేర్గా చూసుకోవాలి కాబట్టి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది పిల్లల మీద కలగడం వల్ల ఖాళీగా ఉండరు కదా, పిల్లలతో ఎప్పుడు బిజీగా ఉంటూ ఉంటారు కాబట్టి భర్త పట్ల కొంచెం ఇష్టం అనేది తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత పిల్లలు సెటిల్ అయ్యాక మళ్ళీ నార్మల్గా ఉంటారనుకోండి. సో ఇది మెయిన్గా భార్య భర్తల మధ్య డిస్టర్బెన్స్ అనేది అంటే ఈ టైంలో ఎక్కువగా జరుగుతుంటుంది. అంటే పిల్లలు పుట్టిన టైంలోనే పిల్లలు లేస్తూ ఉంటారు, కరెక్ట్గా కలిసే టైంలోనో ఇంట్రెస్ట్ కలిగే టైంలోనో లేవడం, లేచిన వాళ్ళని మళ్ళీ పడుకోబెట్టేసరికి మూడ్ ఆఫ్ అవ్వడం, ఇలా సర్వసాధారణంగా జరిగిపోతుంటుంది. స్త్రీలలో ఎక్కువగా కోరికలు కలగడానికి ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే శుభ్రత, అలాగే మంచి మెంటాలిటీ, మంచి టైమింగ్ కూడా స్త్రీలకు చాలా అవసరం. స్త్రీలు ఏ టైంలో పడితే ఆ టైంలో రతిలో పాల్గొనడానికి అస్సలు ఇష్టపడరు. వాళ్ళు సపరేట్గా మంచి పీస్ఫుల్ టైము, మంచి మూమెంట్, మంచి టైం కలిసింది అని అనుకున్న టైంలోనే వాళ్ళు ఎక్కువగా మంచిగా చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా చాలా మంది మగవాళ్ళు గుర్తించుకొని వాళ్ళ కన్వీనియంట్ టైంలో ఫ్రీగా ఉండి మంచి ఇంట్రెస్ట్గా ఉంది లేదా మంచి మాటలు మాట్లాడుకుంటూ ఇలా గడవడము, ఎక్కువసేపు వాళ్ళతో ప్రేమగా గడపడము, లేదంటే సరదాగా మాట్లాడడము, ఇలాంటి ఎక్కువగా చేసుకున్న సందర్భాల్లో స్త్రీలు రతి చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు మీకన్నా ఎక్కువగా ప్రోత్సాహం అనేది కల్పిస్తూ ఉంటారు మీకు. సో ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. కేవలము మనము మనసును గెలుచుకున్నట్లయితే స్త్రీలను చాలా ఈజీగా మనము లోపరుచుకోవచ్చు. ఇది మాత్రమే మెయిన్ ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా మనసును కలత పెట్టే విధంగా కానీ, డిస్కరేజ్ చేసే విధంగా, డామినేట్ చేసే విధంగా స్త్రీలు అస్సలు ఈ కాలంలో ఇష్టపడడం లేదు. ఓకేనా? కాబట్టి దాన్ని కూడా ఆలోచించుకోండి. కొంతమంది సమస్యలు ఉన్నా సాధ్యమైనంత వరకు దాన్ని క్లియర్ చేసుకునే విధంగా మాట్లాడుకొని చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. కొంచెం వాళ్ళ పద్ధతులను, వాళ్ళ యొక్క బిహేవియర్ని, వారు పెరిగిన తత్వాన్ని, వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళ విధానాలను అన్నింటినీ మనం అర్థం చేసుకొని దాన్ని కొంచెం మనము యాడ్ చేసుకొని చెప్పగలిగితే, వాళ్ళు క్లియర్ చెప్పగలిగితే వాళ్ళు కూడా రతి పట్ల చాలా కోఆపరేటివ్గా ఉంటారు. దీనివల్ల ఎలాంటి సమస్యలు రాకుండా హ్యాపీగా కొనసాగించుకోగలుగుతారు. ఇవన్నీ చిన్న చిన్న సజెషన్స్ అనేవి మనం అర్థం చేసుకోవాలి. చాలా మంది పెళ్ళైన కొత్తలో సరైనటువంటి బాండింగ్ లేక, సరైనటువంటి అవగాహన లేక స్త్రీలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్స్పోజ్ కారు వాళ్ళు చాలా వరకు కూడా ఆ ఎక్స్పోజ్ కాక చాలా ఇబ్బంది పడుతుంటారు. అయితే స్త్రీలలో కోరికలు అధికంగా ఉన్నాయని తెలుసుకోవడం కూడా మనకు చాలా ఈజీ. దీనికి కారణం ఏంటంటే కొన్ని పరిశోధనల్లో ఎవరికైతే స్త్రీలకు ఎక్కువగా తుమ్ములు కలుగుతాయో, ఎక్కువగా కళ్ళు ఎరుపెక్కుతాయో వారికి రతి కోరికలు అధికంగా ఉన్నాయని ఉన్నట్టుగా ఉంటుందని ఒక పరిశోధనలో కనుక్కోవడం అనేది జరిగింది. చాలా మంది మీద పరిశోధన చేయడం వల్ల ఈ పరిశోధనలో వాళ్ళు రతికి దూరంగా ఉన్న స్త్రీల మీద చేసినట్లయితే చాలా మంది స్త్రీకి రతులకు కోరికలు ఎక్కువ రోజులు గడిచిన కొద్దీ పెరుగుతుంటుంది కదా, వాళ్ళలో ఎక్కువగా తుమ్ములు వస్తున్నాయి, అదేవిధంగా కళ్ళు ఎరుపెక్కుతూ ఉంటాయంట. సో దీనివల్ల వీళ్ళకు ఈ కోరికలు ఎక్కువగా కలుగుతున్నాయి, వీళ్ళ రతి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉందని మనం ఈజీగా గమనించవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్న విషయాలు మనం అర్థం చేసుకుంటే లైఫ్ని చాలా హ్యాపీగా సాఫీగా సాగించుకోవచ్చు. అండ్ ఇలాంటి సమస్యల్ని కావాలని మళ్ళీ పెద్దగా చేసుకుంటే లైఫ్ చాలా క్లిష్టంగా తయారవుతూ ఉంటుంది. ఎక్కడ ప్రశాంతత లేకపోయినా లైఫ్లో sex విషయంలో ప్రశాంతత, సాటిస్ఫాక్షన్ ఉంటే మనం ఏదైనా కూడా గెలిచి తీసుకురాగలుగుతాము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు మరి ఏ సమస్యలున్నా లేదంటే దీనివల్ల మీకు ఎలాంటి అవగాహన లోపం ఉన్నా కూడా నాకు కాల్ చేయవచ్చు, లేదా నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. మీకు కావాల్సినటువంటి కౌన్సిలింగ్ కానివ్వండి, సలహాలని, సూచనల్ని అన్నీ కూడా మీకు అందిస్తాము. సమస్యలు ఏమైనా రతిపరంగా ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా మీకు సజెస్ట్ చేస్తాము. దీనివల్ల మీరు ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని మీరు హ్యాపీగా కొనసాగించుకోవచ్చు వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. మరిన్ని ఇలాంటి సమస్యలు మీ ముందుకు తీసుకొస్తాను. ఎంతో మందికి ఈ వీడియో చేరువై వారి యొక్క సమస్యలు వాళ్ళు ఈజీగా క్యూర్ చేసుకునే అవకాశం అనేది కలుగుతుంది. Thank you.